అందమే ఆనందం, ఆనందమే.
ఏ ఆగా, ఏమిటా ఇది? చాప దిండుతూ వచ్చావు, ఇక్కడ పడుకోవడానికి వచ్చావా, టైప్ కొట్టడానికి వచ్చావా?
అది కాదండి, మధ్యాహ్నం ఆంటీ గారు కుర్చీలో పడుకొని పాపం నిద్రపోయారు. కుర్చీలో పడుకొని నిద్రపోతే నడుము నొప్పుడుతుంది కదా, అందుకని చాప దిండి తెచ్చా.
చూసారా, నేనంటే ఎంత ఇదో.
అబ్బా విద్య, అది కాదు ఇది కాదు, నువ్వు కింద చాప వేసుకుని పడుకుని ఉంటావు, వాడం పైన నిలబడి కొడుతుంటాడు. తప్పులు కొట్టాడు ఒప్పులు కొట్టాడు నీకు ఎలా తెలుస్తుంది?
అదేం పాయింట్ కాదు బాబు, నువ్వు ఇలా వచ్చి నిలబడి కొట్టు.
అలాగే.
మీరు లోపలికి వెళ్ళి భోంచేయండి.
అలాగే. ఏ మిస్టర్, నించుని జాగ్రత్తగా కొట్టు, మిషన్ ఎరగొట్టకు, దృష్టి మొత్తం విద్య మీద ఉంచు.
అలాగేనండి, నా దృష్టి అంతా విద్య మీదనే.
<laughs> Very good. విద్య అంటే ఈ విద్య కాదురా, ఈ విద్య టైప్ మీద ఉంచు. ఏమే దూరంగా పడుకుని చూస్తుండు డర్టీ ఫెలో. కొట్టడం రాదు కానీ.
ఆంటీ, నాకు మొదటి నుంచి కొట్టడం నేర్పించవా?
O S A S D F semicolon L
A S D F semicolon L L L L L L.
K J.
Hi darling, నీకు గుడ్ న్యూస్ చెప్పనా? ఏమిస్తా?
ఏం కావాలి? ఇవన్నీ బ్లూ ఫిలిం డైలాగులు. ఇంతకీ హ్యాపీనెస్ ఏంటి?
మన ఇద్దరిని ఇదే ఊళ్ళో డాక్టర్స్ గా అపాయింట్ చేశారు. రేపే డ్యూటీలో జాయిన్ అవ్వాలి.
రేపేనా?
ఎస్, రేపటి నుంచి మనం కుర్ర వేషాలు వేయడానికి వీల్లేదు. మనం ఇప్పుడు బాధ్యత గల డాక్టర్స్ ని.
ఆనంద్, నేను ఒకటి అడుగుతాను, కాదనుగా?
ఏదైనా సరే ఈ రోజే అడుగు. రేపటి నుంచి we will have no time.
నేను నేను
ఎస్ చెప్పు, నువ్వు చెప్పు.
నేను డాక్టర్ ప్రొఫెషన్ చెయ్యను.
చెయ్యవా? మరైతే ఏం చేస్తావు? కూరగాయలు కొట్టు పెట్టుకుని కూర్చుంటావా?
You silly. నాకెందుకు పెళ్ళైన తర్వాత హ్యాపీగా హోమ్లీగా నీ భార్యగా ఇంట్లోనే ఉండిపోవాలనిపిస్తుంది.
ఏమిటి రోజు నువ్వు మాట్లాడేది? Are you joking?
No, నాకెందుకు డాక్టర్ ఉద్యోగం చేయడం ఇష్టం లేదు.
డాక్టర్ అన్నది ఉద్యోగం కాదే, అది బాధ్యత గల పవిత్రమైన వృత్తి.
కరెక్ట్ గా చెప్పారంటే. అసలేంటి ఈ రోజు రోజు ఇలా మాట్లాడుతుంది?
పిచ్చెక్కిందేమో.
చాలా ఊరుకోమ్మా, నాకేంటో ఉద్యోగం చేయడం ఇష్టం లేదు.
నీ ఇష్టాయిష్టాలు పెళ్లికి ముందే. ఇప్పుడు నీ భర్త ఇష్టమే నీ ఇష్టమై ఉండాలి. ఎవరో అన్నట్టు భర్తను ఎదిరించి ఆడది భగవంతుని కూడా ఎదిరిస్తుందట. ఆ బాబా ఆనంద్, నీకు నీ భార్య డాక్టర్గా హాస్పిటల్ రావటం ఇష్టమా, లేక అమ్మమ్మలాగా ఇంట్లో కూర్చోవడం ఇష్టమా? నువ్వే డిసైడ్ చెయ్యి.
నేను నా భార్య గొప్ప డాక్టర్స్ గా పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
సంతోషం బాబు. ఆ చూడు, రేపు నువ్వు ఆనంద్తో హాస్పిటల్కి వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవుతున్నావు.
Mummy mummy please.
ఇంకేం మాట్లాడొద్దు, ఆయన వెయిట్ చేస్తున్నారు. ఫోన్ చేద్దురు రండి.
ఏయ్.
చూడండి, మీకు పర్టికులర్ గా ఏ జబ్బు లేదు. మీరు తిన్న తిండికి సరిగ్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోయింది. రేపటి నుంచి డైలీ ఎక్సర్సైజ్ చేయాలి. ఇదిగో ఈ టాబ్లెట్స్ మూడు పూట్ల వేసుకోండి. ఇంకో విషయం, డైలీ చపాతీలు మాత్రమే తినండి.
ఎన్ని దినాలండి?
పొద్దున మూడు, రాత్రి మూడు.
భోజనానికి ముందా తర్వాత?
భలేవరే, అసలు మీరు భోజనమే మానేయాలి.
భోజనం మానేయాలా?
తప్పదు.
హాయ్ డార్లింగ్, మీకు జోక్ చెప్తాను.
రోజా, ఇది హాస్పిటల్. ఈ డార్లింగ్స్ డియర్స్ అని ఇంటి వరకే. Call me doctor. Your doctor, mind it.
చాలా ఊరుకోండి, మిమ్మల్ని నేను డాక్టర్ని పిలిచేది.
Don't be silly. నేను ఒక డాక్టర్ని, నువ్వు ఒక డాక్టర్వి.
అది కాదండి.
Doctor.
Yes doctor.
Come on, go away.
ఇంటికి రండి చెప్తాను.
గుడ్ మార్నింగ్ బావగారు.
బావగారా? Shut up. This is court chamber I say. ఈ బంధుత్వాలు చుట్టరికాలు ఇంటి దగ్గరే. Why? Because నీ కొడుకునైతే నేను అల్లుడిగా ఒప్పుకున్నానేమో కానీ నీతి నిజాయితీ లేని నిన్ను బంధువుగా కాదు కదా, కనీసం మనిషిగా కూడా ఒప్పుకోలేను. Mind it.
ఒప్పుకోకపోతే నష్టపోయేది నువ్వేనని మర్చిపోకు చక్రవర్తి.
నష్టపోవడం ఓడిపోవడం ఈ చక్రవర్తి చరిత్రలో లేదురా.
ఆ చరిత్రని ఇప్పుడు కొంచెం మార్చి రాసుకోవలసిన అవసరం నీకుంది చక్రవర్తి. ఎందుకంటే కోర్టులో నేను నీకు విరోధిని కావచ్చు, కానీ నిజ జీవితంలో నీకు వియ్యంకుణ్ణి. అసలు నువ్వు ఆడపిల్లని కన్న తండ్రివని, ఆ పిల్ల సుఖ సంతోషాలతో ఉండాలంటే నన్ను కూడా మంచి చేసుకోవలసిన అవసరం ఉందని మర్చిపోతే ఎలా? ఇక మీదట నాతో కయ్యానికి కాలు దువ్వావో లిటికేషన్ ఇక్కడ కాదు, నీ కొంపలో పెడతా.
Shut up! నన్ను బ్లాక్మెయిల్ చేస్తావా? Idiot! How dare you are! Chakravarthi profession కోసం అవసరమైతే పర్సనల్ లైఫ్ ను బలి చేస్తాడు గాని పర్సనల్ లైఫ్ కోసం ప్రొఫెషన్ కు మాత్రం అన్యాయం చేయడురా. Why? Because న్యాయవాదిగా న్యాయాన్ని గెలిపించడం కోసం అవసరమైతే దేవుణ్ణైనా ఎదిరించే ధైర్యం ఈ ఒక్క చక్రవర్తికే సొంతం. Mind it.
అదే చూస్తా.
Oh my God, patient చాలా సీరియస్ పొజిషన్లో ఉన్నాడు. పల్స్ రేట్ కూడా డౌన్ అవుతుంది. సిస్టర్, వెంటనే ఆక్సిజన్ అరేంజ్ చేయండి.
Okay sir.
Sir sir second ward లో బేబీ చాలా సీరియస్ పొజిషన్ లో ఉంది. Oh my God, doctor, every minute pulse check చేస్తూ ఉండండి. ఈ లోపల నేను ఇంటెన్సివ్ కేర్కి వెళ్ళి ఆ బేబీ పొజిషన్ ఏమిటో చూసొస్తాను. Be careful.
Okay
Doctor, me daddy phone చేశారు, లైన్లో ఉన్నారు.
ఇప్పుడు రావడానికి కుదరదని చెప్పేసి. ఉండు, మళ్ళీ డాడీ ఫీల్ అవుతారు. సిస్టర్, నాకు హెల్ప్ చేస్తావా? నేను వెళ్ళి డాడీతో ఫోన్లో మాట్లాడిస్తాను. అంతవరకు పేషెంట్ జాగ్రత్తగా చూస్తుంటా. అలాగే. Please, thank you sister. Hello daddy, నేను రోజా.
ఏం లేదు, సాయంత్రం నువ్వు ఆనంద్ బాలమురళి గారి కచేరికి వెళ్దాం అనుకున్నారు కదా, మీరు తినగా థియేటర్కి వెళ్ళిపోండి. ఆ రాఘవరావు గారు టికెట్స్ తీసుకొచ్చి అక్కడ మీకు ఇస్తారు.
అంతే కదా? చూడండి, నేను ఇప్పుడు సీరియస్ కేసు అటెండ్ చేస్తున్నాను, మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను.
అరే రే, ముందు కేసు అటెండ్ అమ్మా. Yeah yeah that's very important. Okay
okay.
Don't you know the value of the life? మీ అజాగ్రత్త వల్లనే ఈ పేషెంట్ చనిపోయాడు. అది కాదు sir. Don't talk. I don't want your bloody explanations. మిమ్మల్ని వన్ వీక్ సస్పెండ్ చేస్తున్నాను. I say get out.
ఇక చాలు ఆపండి. ఇందాక నుంచి చూస్తున్నాను, నేనేదో మర్డర్ చేసినట్టు క్వశ్చన్ చేస్తున్నారు. డాక్టర్ గా నా బాధ్యత ఏంటో మీకే కాదు నాకు బాగా తెలుసు.
అది తెలుసుంటే ఒక నిండు మనిషి ప్రాణం నిలబెట్టేదానివి కానీ చంపేదానివి కాదు.
Don't talk rubbish చేసే. నేను చెప్పడం ఏంటి? చచ్చే టైం వచ్చాక డాక్టరే కాదు దేవుడు కూడా ఆపలేడు.
నోరు మూయవే. ఒక డాక్టర్ అయి ఉండి మెట్ట వేదాంతం చెప్పడానికి సిగ్గులేదు. చేసింది తప్పు, అది ఒప్పుకోవడం మానేసి నోటికొచ్చినట్టు వాగుతావా? పైగా తాళి కట్టిన భర్తను ఎదిరించి మాట్లాడేంత ధైర్యం వచ్చిందే నీకు?
ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను మాట్లాడకూడదా? తాళంటే ఏమిటమ్మా? పసుపు తాడు గాని పలుపు తాడు కాదుగా. నేను ఆయన భార్యనే గాని బానిసను కాదుగా. ఆయన తిట్టినా కొట్టినా నోరు మూసుకుని పడి ఉండడానికి.
తప్పు చేసినప్పుడు భార్య అయినా భర్త అయినా ఏ మనిషి అయినా తప్పుని తప్పుని ఒప్పుకోక తప్పదు రోజా.
ఏంటండి తప్పు? ఏంటి తప్పు? మా డాడీ ఫోన్ చేస్తే వెళ్ళి మాట్లాడొచ్చాను, అంతలోనే వాడు చచ్చాడు. అది నా తప్ప? ఇంకొకసారి తప్పనంటే రిప్లై చాలా సీరియస్ గా ఇవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త.
ఒక్కసారి కాదు వెయ్యి సార్లు అంటారు. You are guilty, you must and you should accept it.
I won't accept it. Doctor గా నీకెంత స్టేటస్ ఉందో నాకు అంతే స్టేటస్ ఉంది. భర్తగా నీకేం హక్కులున్నాయో నాకు అవే హక్కులున్నాయి. మనిషిగా నీకెంత ఆవేశం ఉందో అంతకంటే ఎక్కువ ఆవేశం నాకు ఉంది.
రోజా, హద్దు మీరు మాట్లాడుతున్నావు. మొదట ఒక భర్తకు భార్యగా మసులుకోవడం నేర్చుకో. ఎవరో అన్నట్టు అనుకో వినయ నేను ఆడదాన్ని పోల్చడానికి కూడా పదం లేదు. మర్యాద అతనికి సారీ చెప్పు.
సారీయా? చెప్పకపోతే ఏం చేస్తాడు? వదిలేస్తాడా?
వదిలేయడానికి కాదు రోజా, నిన్ను కోరి కోరి పెళ్లి చేసుకుంది.
నువ్వు నన్ను కోరి చేసుకున్నావేమో గాని నిన్ను నేను కొనుక్కున్నాను.
రోజా,
ఎస్, ఫిఫ్టీన్ లాక్స్, పదిహేను లక్షల కట్నం మీ నాన్న మొహాన్ని కొట్టి నిన్ను కొనుక్కున్నాను.
రోజా, నువ్వు లోపలికెళ్ళు.
నువ్వు ఉండమ్మా, కొన్ని నిజాలు తెలిస్తే గానీ ఈ మొగుళ్ళు కళ్ళు తెరుచుకో.
ఆంటీ, రోజా చెప్పింది నిజమేనా?
దయచేసి గొడవ ఇంతటితో ఆపేయండి. ఆనంద్ ప్లీజ్, నువ్వు లోపల రా, నువ్వు లోపల రా బాబు.
నో ఆంటీ, నిజం చెప్పి తీరాలి. మా నాన్నకి మీరు కట్నం ఇచ్చారా లేదా చెప్పండి ఆంటీ, చెప్పండి.
అది కాదు బాబు, నా మాట రా.
ఎందుకమ్మా భయపడుతున్నావు? అతను ఏమీ తెలియని పసిపిల్లలను నటిస్తుంటే.
నేను నటిస్తున్నానా?
అవును, నీ నటనలు నాటకాలు నాకు బాగా తెలుసు. నీలాంటి వాళ్ళు రివర్స్ అయితే ఎలా బుద్ధి చెప్పాలో ఎలా మటర్షాలో బాగా తెలుసు.
నా కూతుర్ని, నా ప్రాణాన్ని నా కళ్ళ ముందు కొట్టారా?
Mister Chakravarthy, hold your tongue and mind your limits.
నాకే నీతులు నేర్పిస్తారా? ఏమనుకున్నావా? అనాకాని కొరగాని వెధవా, ఏమనుకున్నావా నువ్వు? చంపేస్తాను. లేదు వసంతి, ఇది ఇప్పుడే తెలిపోవాలి. నాకు తెలుసు వసంతి, ఆ రోజు చెప్పాను నీకు పద్మకు జరిగింది మళ్ళీ మన అమ్మాయికి జరగకూడదు అని చెప్పి. నో, ఈ కాదు, వదలు వసంతి, వదలు వదలు వదలు.
బాబు ఆనంద్, నా మాట విను బాబు, ఇక్కడి నుంచి వెళ్ళు బాబు.
ఇక్కడి నుంచే కాదండి, ఈ ఇంటి నుంచే వెళ్ళిపోతున్నాను. ఇలాంటి సంస్కారం లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను.
పోరా, గెట్ లాస్ట్ అయితే గెట్. పోరా పోరా, వసంతి లోపలికి రా, దూరం రా లోపలికి.
ఊరుకోండి మీరు. ఏమండి? ఏమండి?